నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. సిద్ధార్థ్.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది అనుకున్నారు ప్రజలకు?
బీఆర్ఎస్.
ఎందుకన్నా బీఆర్ఎస్?
బీఆర్ఎస్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ చేసి వచ్చింది, ఇన్ని రోజులు ఒక మంచి పని చేస్తలేరు. రోడ్డు మీద నీళ్ళు వచ్చినా కానీ, వర్షాలు పట్టినా కానీ అందరు ప్రాబ్లమ్స్ పడుతురు. ఒక్కటి కూడా ఏం మంచి చేయలేరు.
6 గ్యారంటీలు అన్నారు.
6 గ్యారంటీలు ఒక్కటి చేసిర్రు అంతే. అది కూడా ఒకటి చేసి కూడా మొగోళ్ళకి తిప్పలు చేసేసిర్రు. ఆటోలు నడుస్తలేవు పాపం వాళ్ళకి.
ఇప్పుడు మాగంటి సునీత గారు ఉన్నారు కదా బీఆర్ఎస్ సైడ్ నుంచి, ఆమెకు ఎలాంటి రాజకీయ అనుభవం లేదో, వస్తే ఎలా పరిపాలిస్తుంది అని అంటున్నారు, దాని గురించి ఏమో?
అనుభవం లేదే ఇప్పుడు వస్తున్నారు కదా, ఇప్పుడు వస్తుంది కదా బయటికి, అనుభవం ఉంటది. లేకుండా అయితే బయటికి రారు కదా వాళ్ళే కూడా.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అది రౌడీ షీటర్ టికెట్ ఇచ్చింది అంటున్నారు, దాని గురించి ఏమో?
రౌడీ షీటరే అది నిజమే. మళ్ళీ వాళ్ళ మీద తిడుతుర్రు, ప్రజలను కూడా తిడుతుర్రు. వాళ్ళ తమ్ముడు కూడా బెదిరించి ఓట్లు వేయించుకుంటున్నా అని చెప్పి అంటారు. బయట టాక్ నడుస్తుంది, గల్లీలోకి వెళ్ళి బయటికి రావద్దు అంటారు. అది దాన్ని ఏమంటారు, రౌడీజమే కదా.
ఇప్పుడు బీఆర్ఎస్ క్యాండిడేట్ కూడా ఎవరన్నా గల్లీ లేకోస్తే గల్లీ బయటకు కూడా వెళ్ళలేరు అని అంటున్నారు, దాని
రోజు పోతున్నాం, బయటికి వస్తున్నాం, తిరుగుతున్నాం, ప్రచారం చేస్తున్నాం, క్యాంపెయినింగ్ అన్ని చేస్తున్నాం. ఎవరైతే ఏం చేస్తలేరు మాకు.
ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నారో అలా అనొచ్చా మరి?
అది వాళ్ళకు ఉండాలి, అనొచ్చో అనొద్దో అని చెప్పి. ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నించుండు, అది వాళ్ళకు ఉండాలి.
బీఆర్ఎస్ కి గట్టి పోటీ ఏది ఇస్తారు అనుకున్నారు ఈ బై ఎలక్షన్?
పోటీ అంటే ఏం లేదు, మాకు మేమే.
ఎంత మెజారిటీ మరి?
50,000 పైనే.
లక్ష.
ఆ.